హాయ్ అండి, welcome back. నేను మీ స్వప్న. మరి ఈరోజైతే నిద్ర లేచిన వెంటనే ఏదైనా ఒక మంచి స్వీట్ చేసుకుని తినాలి అనిపించిందండి. మరి స్వీట్ అంటే ఎప్పటికి చేసుకోవాలి, ఎప్పటికి తినాలి, ఏం స్వీట్ చేద్దామని ఆలోచించే లోపే ఒక మంచి స్వీట్ రెసిపీ అయితే గుర్తొచ్చిందనమాట. చాలా క్విక్గా అయిపోయేది అండ్ అలాగే యమ్మీగా ఉండేది, చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. అండ్ అలాగే మీ అందరికి కూడా నచ్చుతుంది. ఎలాగో పండగలు రాబోతున్నాయి కాబట్టి ఈ పండగల్లో కూడా మనం హ్యాపీగా చేసి ఈ స్వీట్ని అయితే నైవేద్యంగా పెట్టేయచ్చు. మరి ఆ స్వీట్ ఏంటి అనుకుంటున్నారా? మరి అదేనండి semiya kesari అనమాట. మరి నేనైతే ఇప్పుడు ఈ సేమియా కేసరిని చాలా క్విక్గా అండ్ టేస్టీగా పక్కా కొలతలతో చూపించేస్తాను. ఒకవేళ మీకు కానీ నచ్చినట్లయితే హ్యాపీగా మీరు కూడా చేసుకుని తినేయండి. పిల్లలకైతే భలే టేస్టీగా ఉంటుంది, భలేగా నచ్చేస్తుంది అనమాట. కాబట్టి ఇంకా అస్సలు లేట్ లేకుండా సేమియా కేసరిని ఎలా చేసుకోవాలి ఏంటి అన్నది చూపించేస్తాను, వచ్చేయండి.
మరి semiya kesari కోసం అయితే ముందుగా ఒక కడాయి స్టవ్ పైన పెట్టి అందులో ఒక వన్ స్పూన్ నెయ్యి వేసుకుని, నెయ్యి కొంచెం హీట్ అయిన తర్వాత యాజ్ యూజువల్గా మనం జీడిపప్పు అండ్ అలాగే కిస్మిస్ వేసి చక్కగా దోరగా ఫ్రై చేసుకోవాలండి. ఒకవేళ మీకు కావాలి అనుకుంటే, మీకు నచ్చుద్ది అనుకుంటే బాదాం కూడా సన్నగా తరిగి వేసుకోవచ్చు అనమాట. మరి ఈ జీడిపప్పు అండ్ కిస్మిస్ కొంచెం దోరగా ఫ్రై చేసుకుని వీటిని ఒక ప్లేట్లోకి తీసి పక్కన పెట్టేద్దాం. మరి ఇప్పుడు అదే కడాయిలో ఆల్రెడీ గీ ఉంది కాబట్టి ఆ గీలో నేనైతే ఒక వన్ కప్ సేమియా తీసుకున్నానండి. చూసారా, అన్నీ కూడా ఈ కప్ కొలతే చూపిస్తాను. మీ దగ్గర ఏ కప్ ఉంటే అది, ఏ గ్లాస్ ఉంటే అది, దాంతోనే అన్నీ కూడా కొలత వైజ్గా మీరు వేసుకున్నట్లయితే మీరు ఎప్పుడు చేసినా కూడా పర్ఫెక్ట్గా వస్తుంది అనమాట ఈ semiya kesari. నేనైతే వేయడమే కొంచెం రోస్టెడ్ సేమియా వేసానండి, అందువల్ల ఎక్కువ టైం అయితే పట్టదు అది ఫ్రై అవ్వడానికి. ఒకవేళ మీరు రోస్టెడ్ కాకుండా నార్మల్ సేమియా వేసేలాగైతే మంటని బాగా సిమ్లో పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ పాటు చక్కగా ఈ సేమియా అంతా రోస్ట్ అయ్యేలాగా ఫ్రై చేసుకోవాలి. చూసారా, ఇది ఆల్రెడీ రోస్టెడ్ సేమియా కాబట్టి ఎక్కువ టైం అయితే పట్టలేదండి. మరి రోస్ట్ అయిన ఈ సేమియాని ఒక ప్లేట్లోకి తీసేసుకుని ఇప్పుడు అదే కడాయిలో మనం ఏ గ్లాస్తో అయితే సేమియా తీసుకున్నామో అదే గ్లాస్తో వన్ అండ్ హాఫ్ కప్ అండి వాటర్ వేసాను అనమాట. ఈ వాటర్ అయితే ఎంత మరగాలి అంటే బాగా మరగాలండి. చూసారా, వాటర్ బాగా మరిగిపోయి ఇలాగా బబుల్స్ వస్తున్నాయి అన్నమాట. ఈ వాటర్ బాగా మగ్గిన తర్వాత ఇందులో మనం ఆల్రెడీ రోస్ట్ చేసి పక్కనుంచుకున్నటువంటి సేమియాని యాడ్ చేసేస్తున్నానండి. ఈ సేమియా అయితే మనకి బాగా కుక్ అయిపోవాలండి. ఈ వాటర్ ఇంకిపోయేలోపు సేమియా కూడా కుక్ అయిపోతుంది అనమాట. ఇది పర్ఫెక్ట్ మెజర్మెంట్ అండి. వన్ కప్ అయితే one and half cup water, ఇది కరెక్ట్గా సరిపోతుంది అనమాట. నేనైతే మంటని సిమ్లోనే ఉంచి చక్కగా మగ్గించాను. ఒక టెన్ మినిట్స్ అలా పట్టిందండి. ఎయిట్ టు టెన్ మినిట్స్కి వాటర్ అంతా ఇంకిపోయాయి. సేమియా అయితే మనకి ఎయిటీ పర్సెంట్ వరకు కుక్ అయిపోయిందండి. ఇలా కుక్ అవ్వాలండి, మరి ఫుల్గా కుక్ అవ్వకూడదు అనమాట. ఎయిటీ పర్సెంట్ మాత్రమే కుక్ అవ్వాలి. చూసారా, వాటర్ అంతా కూడా పీల్చేసి సేమియా అయితే చక్కగా కుక్ అయిపోయింది కదా. ఇప్పుడు ఇందులో నేను ముప్పావు కప్పు చక్కెర అయితే యాడ్ చేస్తున్నానండి. అంటే స్వీట్ కొంచెం ఎక్కువ తినాలి అనే వాళ్ళు ముప్పావు కప్పు చక్కెర వేయండి. స్వీట్ కొంచెం తక్కువగా తినడం ఇష్టపడే వాళ్ళైతే హాఫ్ కప్ షుగర్ అయినా కూడా సరిపోతుంది. కొంచెంగా ఇలాచీ పౌడర్ కూడా వేస్తున్నానండి. మరి ఇదంతా కూడా ఒకసారి బాగా కలిపేద్దాము. ఆ షుగర్ కరిగి మళ్ళీ మనకి ఇది బాగా పల్చగా అయిపోతుందండి. చూసారా, షుగర్ కరిగిన తర్వాత మళ్ళీ ఎంత లిక్విడ్గా వచ్చేసిందో ఈ kesari మొత్తం కూడా. ఇప్పుడు ఈ యొక్క లిక్విడ్గా ఉన్నటువంటి ఈ పంచదార అంతా కూడా కొంచెం బాగా థిక్గా అవ్వాలండి. థిక్గా అయ్యే వరకు మనం రెండు నిమిషాల పాటు కలుపుకుంటూ ఉండాలి. ఇలా కలపకుండా ఆపేసామంటే అడుగున అంటేస్తుందండి. కాబట్టి ఒక రెండు నిమిషాల పాటు ఇది కొంచెం థిక్గా అయ్యే వరకు మనం కలుపుకుంటూ ఉండాలి. ఇందులో ఇప్పుడు నేనైతే మనం ఆల్రెడీ ఫ్రై చేసుకున్న జీడిపప్పుని, ద్రాక్షాన్ని కూడా వేసేసాను. అండ్ అలాగే ఒక వన్ స్పూన్ నెయ్యి కూడా యాడ్ చేస్తున్నానండి. ఇది తినేప్పుడు అసలు ఎంత టేస్టీగా ఉంటుందో అండి, నోటికి ఎంత కమ్మగా అనిపిస్తుందో ఆ నెయ్యిని వేసినప్పుడు. కాబట్టి ఒక వన్ స్పూన్ నెయ్యి కూడా యాడ్ చేసి ఇప్పుడు ఇదంతా కూడా ఇంకొంచెం కూడా థిక్గా అవ్వాలండి. పల్చగా ఉంది కదా, ఇంకొంచెం కూడా థిక్ అయ్యే వరకు కలుపుకోవాలన్నమాట. ఒక టూ మినిట్స్ పాటు కలుపుకుంటూ ఉంటే థిక్ అయిపోతుంది. ఒక రెండు నిమిషాలకి చక్కగా థిక్గా వచ్చేసింది అనమాట. చూసారా, ఈ కన్సిస్టెన్సీ వచ్చిందంటే సరిపోతుందండి. ఎందుకంటే ఇది చల్లారిన తర్వాత ఇంకా కొంచెం గట్టి పడుతుంది అనమాట. అసలు ఈ స్వీట్ అయితే మనం ఫ్రిడ్జ్లో పెట్టాల్సిన అవసరం కూడా లేదండి. బయటే ఒక టూ త్రీ డేస్ ఉన్నా కూడా పాడవ్వదు. ఇలా ఇంత థిక్నెస్ వచ్చిన తర్వాత మనం స్టవ్ కింద ఆఫ్ చేసేద్దామండి. ఈ స్వీట్ అయితే వేడి వేడిగా తినడం కంటే కూడా చల్లారిన తర్వాత తింటేనే చాలా టేస్టీగా ఉంటుంది. కొంచెం చల్లారిన తరువాత ఎంత పొడి పొడిలాడుతూ ఉందో చూసారా. చల్లారిపోయిన తర్వాత కూడా ఎంత పొడి పొడిగా ఉందో చూడండి, ముద్దగా లేదనమాట కేసరిది. మనము కరెక్ట్గా నేను చెప్పిన కొలతల ప్రకారంగా చేసామంటే ఇలాగే ఉంటుందండి. నెక్స్ట్ డే కూడా ఇలాగే ఉంటుంది పొడి పొడిలాడుతూ. ఎలాగో ఫెస్టివల్స్ వస్తున్నాయి, ఫెస్టివల్స్కి అయితే చక్కగా నైవేద్యం లాగా చేసి దేవుడికి పెట్టేయొచ్చు. కరెక్ట్గా ఒక ఫిఫ్టీన్ మినిట్స్కి మంచి స్వీట్ అయితే రెడీ అయిపోతుంది అనమాట. అంత క్విక్గా తయారైపోతుంది. మీరు కూడా ఒక్కసారి ఈ యొక్క స్వీట్ని తయారు చేసి ఎలా ఉంది ఏంటి నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. మరి ఈ వీడియో మీ అందరికీ నచ్చుంటుందని అనుకుంటున్నాను. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ అలాగే మన ఛానల్ని ఇప్పుడే కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి. Thank you.